దేవుణ్ణి తెలిపాడుగా, బలి పీఠాలు కట్టాడుగా, దేవుణ్ణి ప్రకటిస్తూ వచ్చాడుగా, ఇస్సాకాలాగే చేశాడుగా, యాకోబు మందిరమే కట్టాడుగా. వీరి భక్తి దేవుడు చూసి వారి దేవుణ్ణని అన్నాడుగా. దేవుణ్ణి నేను నమ్ముకుంటే దేవుడున్నాడని చెప్పవా? ఆనాడు అబ్రహామే ఆ దేవుణ్ణి తెలిపాడుగా. సృష్టి చూసైనా నమ్మాలిగా, వాక్యం వినైనా నమ్మాలిగా, నీ నయనాల చెవులు నమ్ముట కోసం దేవుడే ఇచ్చాడుగా.
ఇంగ్లీష్లో చెప్తాడా?
సృష్టి చూసైనా నమ్మాలిగా, వాక్యం వినైనా నమ్మాలిగా, నీ నయనాలు చెవులు నమ్ముట కోసం దేవుడే ఇచ్చాడుగా. తల్లిని తండ్రిని అన్న చెల్లిని భార్యను నీవు అందరినీ నమ్మావుగా. అన్నిటినిచ్చిన దేవుని నమ్మాలని అంటే సాక్ష్యాలు అడిగావుగా. సృష్టినంతా తాకి చూసి రుచి చూసైనా నమ్మాలిగా. దేవుణ్ణి నేను నమ్ముకుంటే దేవుడున్నాడని చెప్పవా? ఆనాడు అబ్రహామే ఆ దేవుణ్ణి తెలిపాడుగా. నీకు స్వరమందుకిచ్చాడుగా, భాషలెన్నెన్నో ఇచ్చాడుగా, సర్వలోకానికి ఆ దేవుని కోసం నువ్వే చెప్పాలిగా. నీకు స్వరమందుకిచ్చాడుగా, భాషలెన్నెన్నో ఇచ్చాడుగా, సర్వలోకానికి ఆ దేవుని కోసం నువ్వే చెప్పాలిగా. తల్లిని తండ్రిని అన్న చెల్లిని అందరి గూర్చి ఎన్నెన్నో చెప్పావుగా. అడగని వారిని పిలిచి అన్నిటి గూర్చి చెప్పి దేవుణ్ణే మరిచావుగా. నీ భక్తి దేవుడు చూసి నీ దేవుణ్ణని చెప్పాలిగా. దేవుణ్ణి నేను నమ్ముకుంటే దేవుడున్నాడని చెప్పవా? ఆనాడు అబ్రహామే ఆ దేవుణ్ణి తెలిపాడుగా, బలి పీఠాలు కట్టాడుగా, దేవుణ్ణి ప్రకటిస్తూ వచ్చాడుగా, ఇస్సాకాలాగే చేశాడుగా, యాకోబు మందిరమే కట్టాడుగా. వీరి భక్తి దేవుడు చూసి వారి దేవుణ్ణని అన్నాడుగా. దేవుడు.